meenarasi వారు డిసెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో మీరు పొరపాటున కూడా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది కాబట్టి meenarasi వారు ఆ దైవమే మీకు హెచ్చరికగా ఈ వీడియోని మీ కంట పడేలాగా చేస్తుందన్నమాట. దైవం తప్పు లేకుండా దైవం మనకు కొన్ని కొన్ని సంకేతాలను అందిస్తుంది. ఒక మంచి చేయటానికి కావచ్చు, ఒక ఏదన్నా పొరపాటు పని చేస్తుంటే చేయొద్దు అని చెప్పటం కోసం కావచ్చు. దైవ నిర్ణయాలు, దైవ సంకేతాలు మనకు ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటాయి. కాకపోతే మనం వాటిని గ్రహించలేక సమస్యలను చేతులారా కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటాము. అలాగే ఈ వీడియో కూడా మీరు ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు అని చెప్పేసి ఆ దైవమే మీకు చెప్పటం అనేది జరుగుతుందండి. మరి దీన్ని మీరు ఉపయోగించుకుంటారో లేకపోతే నాకు అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటారు. అది మీ యొక్క ఇష్ట ప్రకారము మీ యొక్క మనసు మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే మాత్రం మీ యొక్క మంచితనానికి, మీ యొక్క అదృష్టానికి, దైవాన్ని మీరు నమ్మే విధానానికి ఆ దైవం మీకేంటంటే వెళ్ళొద్దు అని చెప్పేసి ఈ వీడియో ద్వారాగా చెప్పటం అనేది జరుగుతుంది. వెళితే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందండి. తర్వాత ఎంత బాధపడ్డా కూడా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. రెప్పపాటు కాలంలో ఎన్ని రకాల ప్రమాదాలు జరుగుతున్నాయో మనం మన కళ్ళతో చూస్తూనే ఉన్నాము. కాబట్టి అలాంటి ప్రమాదాలు మీకు జరగకుండా ఉండటం కోసమే ఇది చెప్పటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో పరిస్థితులు అనేవి బాగోలేదు కాబట్టి ముఖ్యంగా ఈ ఐదు రోజులు వచ్చేటప్పటికి మీరు ఎలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. ముఖ్యంగా ఈ మూడు ప్రదేశాలకు, ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళొద్దు. ఒకవేళ మరి అత్యవసరమై వెళ్ళాల్సి వస్తే మాత్రం ఏంటంటే ఎవరైనా పండితులకు మీ యొక్క జాతకాన్ని చూపించుకొని అత్యవసరమైతే అలా చేయండి, కానీ లేకపోతే మాత్రం వెళ్ళొద్దు. అది ఏంటి అనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుందండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. meenarasi వారిది రాశి చక్రంలో పన్నెండవ రాశి. వీరి రాశికి అధిపతి గురుడు. ఈ meenarasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు చాలా తెలివైనటువంటి వారు, అలాగే చాలా చాలా మంచి వాళ్ళు కూడా. అలాగే వీరి దగ్గర జాలి మనస్తత్వము, అమాయకత్వము, క్షమించేటటువంటి గుణము ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే వీరు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో కొంచెం తొందరపాటుతనం వల్ల చాలా ఇబ్బందులు కొనుక్కొని మరీ తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. అలా మీరు జీవితంలో చిన్న వయసు దగ్గర నుంచి కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు, బాధ బాధలు, కష్టాలు, ఏ రోజు కూడా మీరు సంతోషంగా బ్రతికిందే లేదు. చిన్న వయసు నుంచి కూడా ఇప్పుడు ఒక మధ్య వయసు కానివ్వండి, లేదా ఒక పెద్ద వయసు కానివ్వండి, ఒక మంచి ఇప్పుడు ఒక యవ్వన స్థితిలో ఉన్న ఎప్పుడన్నా కానివ్వండి, అంటే రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు వస్తున్నాయి, ఈ వయసు మీద పడుతుంది. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక్క రోజు కూడా సంతోషంగా ఉన్నారా మనస్ఫూర్తిగా అనేది మీరు ఆలోచించుకుంటే నిజంగా మీ గుండెను కలిచేసిద్దనమాట. ఆ యొక్క మాట ఏంటంటే చాలా బాధగా ఉంటుంది. ఒక్కరోజు కాదు, ఒక క్షణమైనా ఉన్నారా సంతోషంగా అని చెప్పి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ నరకం ఏంటనేది మీకే తెలుసు అనమాట. చిన్న వయసు నుంచి కూడా వయసుకు మించినటువంటి కష్టాలు, వయసుకు మించినటువంటి బాధలు ఇలా ఎన్నో రకాలుగా మీరు ఫేస్ చేసి ఉన్నారు. అలా మీరేంటంటే కుటుంబాలను మీరే లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి. దాట్ వాటి మీద వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాలు అని చెప్పేసేసి ఇట్లా ఎన్నో రకాలుగా మీరు చేసుకుంటూ కష్టపడుతూ ఉంటున్నారు. అలా మీరేంటంటే జీవితంలో కష్టం అంటే ఏంటో తెలుసు కాబట్టి సుఖం విలువ కూడా మీకు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే దేవుడు కొన్ని కొన్ని కష్టాలు మనకు ఒక పరీక్షల్లాగా పెడుతూ ఉంటాడు. వాటిని మనం దాటుకోగలిగి ఆ పరీక్షల్లో పాస్ అయితేనే మనకు అసలు జీవితం అంటే ఏంటి, మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏంటి అనేది తెలిసిద్దనమాట. కాకపోతే మీ జాతక ప్రకారం మీకు ఉండాల్సిన వాటికన్నా సమస్యలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. పరిష్కారాలు దొరకటం కూడా కష్టం అన్నమాట. కాబట్టి ఆ సమస్య జోలే వెళ్లకుండా ఉంటే పోయిద్దిగా. కాబట్టి అలాంటివి ఏంటంటే దైవం కొన్ని కొన్ని సంకేతాలు మిమ్మల్ని హెచ్చరిస్తూనే ఉంటున్నారు, కానీ వాటిని మీరు గ్రహించలేకపోతున్నారనమాట. గ్రహించలేక కొన్ని సమస్యలు అనేది మీరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇలాంటివన్నా మీరు గ్రహించండి దయచేసి. మీరేంటంటే ముఖ్యంగా ఈ ఐదు రోజులు ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. అందులో మొట్టమొదటి ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అనంటే మీరు తీర్థయాత్రలకనో లేకపోతే విహారాలకనో గుళ్ళకనో పూజలు చేయటానికనో దైవ దర్శనానికని చెప్పేసేసో మీరు ఎక్కడికి కూడా ఈ ఐదు రోజులు వెళ్ళొద్దు. ఇంకా చెప్పాలంటే ఈ నెల కూడా వెళ్ళొద్దని చెప్తానండి. ఎందుకంటే మీకు మీ జాతక ప్రకారం చూసుకుంటే మీకేంటంటే చాలా రకాలైనటువంటి కొన్ని దోషాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. కాకపోతే గురుబలం వల్ల ఎక్కడికక్కడ మీరైతే బయటపడగలుగుతున్నారు. కానీ కానీ ఒక్కొక్కసారి మనం ఏంటంటే మొండిగా మనం ముందుకు వెళితే తర్వాత బాధపడాల్సి వస్తుందన్నమాట. దైవాన్ని పూజించటము, దైవాన్ని సందర్శించుకోవటము, దైవ దర్శనాలకు వెళ్ళటం తప్పు లేదు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి రోజులు ఏంటంటే ఏ మాత్రం కూడా బాగోలేదనమాట. బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి ఎలా వస్తారో కూడా మనం ఊహించలేకపోతున్నాం. ఎన్నో రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి, వింటూనే ఉంటున్నాము, బాధపడుతూనే ఉంటున్నాము. ఒక్క రెప్పపాటు కాలంలో, క్షణకాలంలో జీవితాలు ఏంటంటే అల్లకల్లోలమైపోతున్నాయి. దైవ దర్శనానికి వెళితే పుణ్యమే, కానీ ఆ పుణ్యాలు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని లేదండి. మీ ఇంట్లోనే చక్కగా దేవుడికి దేవుడి ముందల దీపారాధన చేసుకోండి. ఇంట్లో మీ ఊర్లో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళండి. మనసులో దైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. నీతి నిజాయితీగా మంచితనంగా ఉంటే అవే మనకు పుణ్యాలండి. అంతేకాని ప్రజెంట్ ఈ రోజులు బాగోలేదు కాబట్టి దైవ దర్శనానికైనా సరే మీరు ఏ ప్రదేశాలకు కూడా పొరపాటున వెళ్ళొద్దు. వెళితే మాత్రం ఖచ్చితంగా పెను ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయి. ఆ దైవమే మీకు ఈ విధంగా చెప్పటం అనేది జరుగుతుందండి. ఎవరో ఒకల మా మాట రూపంలో కావచ్చు, ఏదో ఒక సంఘటన రూపంలో కావచ్చు, ఆ దైవమే మీకు హెచ్చరిస్తుందనమాట. కాబట్టి ఉన్న చోట ఉండి భక్తిగా నమ్ముకోండి దేవుడిని, అంతేకాని ఎక్కడికో వెళ్ళి ఏదో పుణ్యాలు పాపాలను కొనుక్కొని తెచ్చుకోవద్దనమాట. ఇక రెండవ ప్రాంతం వచ్చేటప్పటికి ఏంటి అనంటే మీ ఊరు విడిచిపెట్టి కానీ, మీ సిటీ విడిచిపెట్టి కానీ, లేకపోతే మీ దేశాన్ని విడిచిపెట్టి కానీ, మీ గ్రామాన్ని విడిచిపెట్టి కానీ, లేదా మీ పట్టణాన్ని విడిచిపెట్టి కానీ ఎక్కడికి కూడా వెళ్ళొద్దు. అంటే కొంతమంది ఏంటంటే ఇక్కడ బిజినెస్లు ఇంక బాగోట్లేదు, మనం పలానా చోటుకి వెళ్తే బాగా సంపాదించుకోవచ్చు, ఇక్కడ ఉద్యోగం కుదరట్లేదు. నిజమే, కాదని అంటల్లా. మనం పల్లెటూరుల్లో ఉన్నప్పుడు అలాంటప్పుడు కొంచెం సిటీస్కి వెళ్ళి సెటిల్ అవ్వాలని అనుకోవటంలో తప్పు లేదు. కాకపోతే అందుకు ఇది సరైనటువంటి సమయం అయితే కాదు. ముఖ్యంగా ఈ ఐదు రోజులు అలాంటి ఆలోచన చేయవద్దు. అసలు ఈ నెల కూడా చేయవద్దు. మీరు తర్వాత కావాలంటే ఇలాంటి ఆలోచనలు చేయండి. ఎందుకంటే ఉన్న చోట కూడా మనం చెయ్యాలి అని అనుకుంటే ఉన్న చోట నుంచి కూడా ఒక రూపాయి అనేది మనం సంపాదించుకోవచ్చు. ఎక్కడికో వెళ్ళి లక్షలు కోట్లు చూడండి, దాదాపుగా మీరు చేసే ఉండే ప్రదేశంలోనే ఏదన్నా బెటర్గా ఏదన్నా చేయొచ్చేమో నన్ను ఆలోచన చేయండి. ఎక్కడికో వెళ్ళి ఏముంటాయండి, ఎక్కడికి తగ్గ ఖర్చులు అక్కడ ఉంటానే ఉంటాయి. కాబట్టి చూడండి, ప్రయత్నించండి. కుదరకపోతే మాత్రం తర్వాత ఈ ఆలోచన వాయిదా వేసుకోండి. కానీ ఇప్పుడైతే మాత్రం సరైనటువంటి సమయం కాదు. అంతేకాకుండా మీరు చాలా వరకు కూడా మీకు వ్యాపారాలు, ఉద్యోగాలు ఇలాంటివి బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాకపోతే మీరు పడే కష్టం కన్నా ఇంకొంచెం బెటర్గా కష్టపడితే ఇప్పటి నుంచి మీకు బాగా కలిసి వస్తుంది. అంతేగాని ఇప్పుడు మాత్రం ఊర్లు అంటే మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రదేశాల్లోనే ఉండండి. కానీ ఇక ఎక్కడికో వెళ్ళి మాత్రం ఏదో చెయ్యాలని ఆ ఆలోచన మాత్రం ప్రస్తుతానికి వాయిదా వేసుకోండి. ఇది మీరు రెండవ ప్రదేశం వచ్చేటప్పటికి. ఇక మూడవ ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటంటే కొత్త కొత్త ప్లేసెస్, కొత్త స్థలాలు, అంటే ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, తెలిసిన వాళ్ళు ఉన్నారు, బాగుంటుందంట, అక్కడికి వెళ్తే సరదాగా ఉంటుందంట, నాలుగు చోట్లకు తిరిగితే నాలుగు గొప్ప విషయాలు నేర్చుకోగలుగుతాము, మన మైండ్ ఫ్రీ అయిద్ది, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచనలు ఇంట్లోనే కూర్చొని చేసేది ఏముందని చెప్పేసేసి ఏంటంటే ఫ్యామిలీస్తో కలిసి ఫ్రెండ్స్ ఉన్నారు రమ్మన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్తూ ఉంటారనమాట. కొత్త ప్రదేశాలకు వెళ్ళటం, కొత్తదనాన్ని చూస్తాం, ఏమాత్రం కూడా తప్పు కాదు. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి రోజులు అలాంటివి కాదండి. ఇప్పుడు టైం అనేది ఏమాత్రం కూడా బాగోలేదనమాట. నాలుగు చోట్లకు వెళ్ళి నాలుగు గొప్ప విషయాలు నేర్చుకునే సంగతి తర్వాత అసలు వెళ్తే ఏం జరిగిద్దో వచ్చేదాకా కూడా నమ్మకాలు అనేవి ఉండట్లేదనమాట. కాబట్టి తెలిసినంత వరకు చాలు, ఉన్న దాంట్లోనే ఎంజాయ్ చేసుకోండి, ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కోండి. అంతేగాని ఇప్పుడు ఫ్యామిలీస్ని తీసుకొని ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, ఆ ప్లేస్ బాగుంటుందంట, అది ఇదని చెప్పేసేసి ఇప్పుడు మాత్రం దయచేసి అలాంటి ఆ యొక్క వెళ్ళే ప్రోగ్రామ్స్ ఏమీ కూడా మీరు దయచేసి పెట్టుకోవద్దు. పెట్టుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏం చేస్తారండి కష్టం వస్తే? మనకు ప్రమాదం వస్తుందంటే ఎవరు కాపాడతారు? ఒకసారి మీరు ఆలోచించండి. చుట్టూతా ఎంతమంది ఉన్నా కూడా ఎవ్వరూ కాపాడుకో కాపాడలేరు. మనల్ని మనమే కాపాడుకోలేని స్థితులు కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి దైవం ఏంటంటే దైవం తప్పు లేకుండా ఇలాంటి హెచ్చరికలు మీకు ఇస్తూనే ఉంటుంది. ఇలాంటి చాలా వరకు కూడా ఆ సంకేతాలు అనేవి తెలియజేస్తూనే ఉంటుంది. మనం జాగ్రత్త పడితే అదృష్టవంతులు, లేకపోతే బాధపడాల్సిన పరిస్థితి. బాధపడ్డా కూడా ఉపయోగం అనేది ఉండదన్నమాట. కాబట్టి దయచేసి ఇప్పుడు వాటికి వీటికి అటు ఇటు సరదాకని వెళ్ళొద్దు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కుటుంబంలో అందరూ వెళ్ళమాకండి ఒకసారి. ఎప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు ప్రమాదాలు ఎలా ఉంటున్నాయి అంటే కుటుంబంలో అందరూ వెళ్తున్నారు, ఏదన్నా జరిగితే అందరూ దెబ్బతింటున్నారు. అలా కాకుండా ఒకళ్ళిద్దరు ఇంట్లో ఉండి ఒకళ్ళిద్దరు వెళ్ళండి. ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడూ కూడా కలిసి వెళ్ళేటటువంటి రోజులు కూడా కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కీడెంచి మేలెంచాలంటారు. మనకేం జరగదు, జరుగుతాయి అని కాదు, కానీ బయట అందరూ కూడా అలాగే అనుకుంటారు కదా. అనుకునే వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి మనం వింటూనే ఉంటున్నాము, ఏదో ఒకటి ప్రమాదాలు బాధలు అనేవి. కాబట్టి అందరూ వెళ్ళే ప్రయత్నం అనేది చేయకండి. ఒకళ్ళు ఇద్దరు వెళ్ళండి, ఒకళ్ళు ఇద్దరు ఇంట్లోనే ఉండండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి వెళ్ళేటటువంటి రోజులు కాదనమాట. ఇక మీరు అర్జెంటు పనులు అంటే మీరు వృత్తి వ్యాపారాల మీద ఏదన్నా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందండి, మాకు కుదరదు అంటే వెళ్ళాల్సిందే అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారనమాట. అలాంటి వారు మీరేం చెయ్యాలి అనంటే మీరు వచ్చేటప్పటికి మీకు తెలిసినటువంటి గురువులను కానివ్వండి, పండితులను కానివ్వండి సంప్రదించి మీ యొక్క జాతకాన్ని చూపించి మీరు వెళితే ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగకుండా వాళ్ళు కొన్ని కొన్ని పరిహారాలు పూజలు అనేవి చెప్తూ ఉంటారు. అవి మీరు చేసుకొని మీరు వెళ్ళినట్లయితే మీకు ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి మరీ తప్పదు అని అనుకుంటే ఇట్లా గురువులను కానివ్వండి, పండితులను కానీ సంప్రదించి అలా వాళ్ళు చెప్పినట్లుగా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళే ప్రయత్నం అనేది చేయండి. దానివల్ల మీకు దోషం అనేది తప్పుతుందనమాట. అలాగే మీరు వచ్చేటప్పటికి ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి ఆరాధన మీకు బాగా కలిసి వస్తుంది. గురుబలం అనేది ఇంకా బాగా పెరుగుతుందనమాట. మీరు ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో లక్ష్మీదేవి ముందల ఆవు నేతితో దీపం అనేది వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. మీకు కుదిరితే ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవటం వల్ల మీకు నెగిటివిటీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. కాకికి నల్ల కుక్కకు ఆహారంగా ఏదన్నా తినిపిస్తూ ఉండండి. పితృదోషాలు పితృశాపాలు అనేవి తొలగిపోతే ఇలాంటి సమస్యలు గండాలు అనేవి తొలగి వాటి నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. గోపూజ అనేది కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలు కలుగుతుంది. కాబట్టి గోమాతకు పూజ చేయటము, ఏదన్నా పచ్చిగడ్డిని కానీ ఏదన్నా పండ్లు కూరగాయలను ఆహారంగా తినిపించటం వలన మీకు పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మీ మీద నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. కాస్త ఉప్పుతో దిష్టి తీసేసుకుంటా ఉండండి. ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళని చెప్పేసి దయచేసి ప్రతి ఒక్కరికి నమ్మి ఏది కూడా చెప్పొద్దు. ఎందుకంటే ఎన్నోసార్లు చిన్న దెబ్బ కావచ్చు, పెద్ద దెబ్బ కావచ్చు, ఎన్నోసార్లు మీకు నమ్మక ద్రోహాలు అనేవి జరిగినాయి. కాబట్టి వాళ్ళు పొరపాట్లు చేస్తున్నారని తెలిసినా కూడా మళ్ళీ మనం వాళ్ళని నమ్మి మళ్ళీ మనం కూడా పొరపాటు అనేది చేయకూడదు. కాబట్టి ఫ్రెండ్స్ విషయంలో, బంధువుల విషయంలో, స్నేహితుల విషయంలో జాగ్రత్త అనేది తప్పనిసరి.
ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు మాత్రం మీరు ఈ కొన్నాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీకు అనుకూలంగా ఉంటుందండి. మీకు ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మీకు కలిసి వస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదించండి. దైవాన్ని నమ్మటం వల్ల మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. ప్రతి విషయం గురించి అతిగా ఆలోచించవద్దు. మనం చెప్పుకున్నట్లుగా జాగ్రత్తలు పడుతూ ఉంటే ఆ దైవమే మనల్ని కాపాడుతుందన్నమాట. ఆలోచన ఏంటంటే దానివల్ల మనకు పరిష్కారం అనేది దొరకకపోగా మనల్ని ఇంకా ఆలోచనలు కృంగదీసేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఏదైనా సరే మన చేతుల్లో ఏమీ లేదు. కాబట్టి దైవ సంకేతాలను ఆచరిస్తూ దైవాన్ని నమ్ముకుంటూ ఉన్న ప్రతి క్షణాన్ని కూడా, బ్రతికిన ప్రతి క్షణాన్ని కూడా సంతోషంగా మనశ్శాంతిగా గడపటం ఒక్కటే మనం ఇక్కడ చేయాల్సిందనమాట. గడిచిన గతం మనకొద్దు, ప్రస్తుత క్షణం మాత్రమే మనది. భవిష్యత్తు కూడా మనది కాదు. భవిష్యత్తులో కూడా ఏం జరిగిద్దో మనం ఊహించలేం. కాబట్టి ప్రస్తుతంలో ఉన్నటువంటి ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదించే ప్రయత్నం అనేది చేయండి. మీరు మంచిగా సంతోషంగా ఉండగలుగుతారు. కాబట్టి మీరైతే ఇలా చేయండి. మీరు మాత్రం ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. మనం చెప్పిన జాగ్రత్తలు కూడా మీరు తప్పకుండా పాటించండి. వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలనేది కూడా చెప్పాను కదండి. అలా చేయటం వల్ల ఇబ్బంది అనేది ఉండదు. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది.
meenarasi మిత్రులకు చేరి
మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మీరు లైక్ చేయటము, సపోర్ట్ చేయటము, అలాగే కామెంట్ దగ్గర హైప్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయటం వలన ఇంకొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. అదే మనకు దైవం కూడా ఏదో ఒక రూపంలో పుణ్యం వచ్చేలా చేస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి
ఓం నమః శివాయ
అనే కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.